Welcome to Rambabu YouTube channel. సరికొత్తగా మరికొన్ని వీడియోలు తీసుకొచ్చాను. Hyderabad వెళ్ళాను. ఎన్టీఆర్ నందమూరి తారకరామారావు గారి సమాధి దగ్గరికి వెళ్దాము, పదండి, let's go.
ఈ ఏరియా తెలంగాణ సచివాలయం పక్కనే ఉండిద్ది నందమూరి తారకరామారావు గారి సమాధి. ఈ ఏరియా ఎంట్రన్స్ గేట్ అనమాట. ఈ లోపలికి వెళ్దాం పదండి. ఇది మొత్తం ఇది లోపల వైపు గేట్ దాటాము. ఇది గార్డెన్ ఏరియా. ఇది చాలా బాగుంది గార్డెన్ ఏరియా. ఇది మెయిన్ ఎంట్రన్స్, సమాధికి ఎంట్రన్స్ డిజైన్ అనమాట. ఇది మొత్తం డిజైను చాలా బాగుంది. స్తూపం లాగా బాగా కట్టారు, సూపర్గా ఉంది ఇది డిజైను. ఇది ఇది ఎన్టీఆర్ గార్డెన్స్ ఇది ఇది బోర్డు పెట్టారు, బోర్డు చదువుతాను. ఈయన నందమూరి తారకరామారావు గారి ఇది స్మారక ప్రాంగణం. ఇది ఇది మొత్తం ఏరియా మొత్తం కనీసం రెండు మూడు ఎకరాలు ఉండిద్ది, చాలా పెద్దది. ఈ ఏరియాలో చాలా ప్ర ఈ చెట్లు కానీ ప్రకృతి కానీ బాగా చేశారు. ఇది ఏరియా మొత్తం. నందమూరి తారకరామారావు గారు పంతొమ్మిది వందల ఇరవై మూడు మే నెల ఇరవై ఎనిమిదో తారీఖు జన్మించాడు. ఆ విధంగానే పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదో తారీఖు ఈయన మరణించారు. ఈ సమాధి పూర్తి చేయడానికి ఇంచుమించుగా మూడు సంవత్సరాలు పట్టిందంటండి. పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదో తారీఖు నుంచి మొదలుకొని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే నెల ఇరవై ఎనిమిదవ తారీఖు దాకా పని ముగించారంటండి ఈ సమాధి ఏరియా మొత్తం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రస్తుతానికి ఉమ్మడి రాష్ట్రం అండి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోలేదు అప్పుడు. ఆ ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇది ప్రారంభోత్సవం జ జరిపించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే నెల ఇరవై ఎనిమిది మార్నింగ్ ఎనిమిదింటికి ప్రారంభించారండి. కానీ ప్రకృతి చాలా బాగుందండి ఏరియా మొత్తం, అసలుకి చెప్పుకోదగ్గదే. ఒకవేళ మీరు వస్తే ఒకసారి చూడండి, చాలా బాగుంది. ఈ సమాధి ఈ పాలరాతితో కట్టారండి. ఈ స్తంభాలు, ఇవి నల్ల స్తంభాలు బాగుండే అసలు. నల్ల స్తంభాలు చూడండి, స్తూపం లాగా అసలుకి బాగా కట్టారు, డిజైన్ డిజైన్గా కట్టారు. ఇది ఎన్టీఆర్ గారి ఫోటోలు అక్కడ పెట్టారండి. ఆయన తల వైపు అంటారు కదా, ఆ తల వైపు పెట్టారు. ఇది ఇదండి, ఇది మొత్తం ఎన్టీఆర్ గారి సమాధి ఏరియా అన్నమాట. ఇది నందమూరి తారకరామారావు గారి సమాధి ఎంట్రన్స్కి వచ్చేటప్పుడు టికెట్ ఏం తీసుకోలేదండి. కానీ చెప్పులు గేటు బయట విడవమన్నారు. గేటు బయట విడిచి వచ్చామండి. అంతేగాని టికెట్స్ ఏం లేదు, ఎవరైనా రావచ్చు, ప్రాబ్లం ఏం అవసరం లేదు.
చాలా అంటే చాలా బాగుంది. ఈ స్తూపాన్ని మాత్రం కనీసం బాగుంది అసలుకి లైన్‌గా వరుసగా కట్టారు. ఈ పాలరాతి సమాధిలా కట్టారు చూడండి ఈ ఏరియా చిత్ర.
तुम्हारी कौन ले रहे, मेरा मैं देख लो।